U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Song చూసిన తర్వాత పక్కా మిమ్మల్ని కలుస్తారు చిరంజీవి గారు.
అయ్యో తప్పకుండా, Thank you అండి, thank you very much.
చూస్తే. మేము కూడా కుదిరితే పంపిస్తాం సార్ కి.
ఓకే, తప్పకుండా తప్పకుండా.
ఓకే, ఎవరైనా కలిసారా హీరోస్ ని మరి?
ఎన్టీఆర్ సార్ని కలిసానండి.
ఓకే.
ఎన్టీఆర్ సార్ని అండ్ దిల్ రాజు సార్ని కలిసాను. ఎందుకు కలిసానంటే ఇప్పుడు నేను ఒక నేను నేను సింగర్ అవ్వాలి కాబట్టి నేను వేరే ఒక సింగర్ని కలవాలి అన్న సునీత గారిని కలవాలని అనుకున్నా.
ఓకే.
కలవాలనుకుని వాళ్ళిద్దరితో చెప్పా, బృందావనం షూటింగ్ అమ్మపల్లి టెంపుల్లో అవుతుందండి, అది ఇక్కడ అంటే శంషాబాద్ రామాలయం టెంపుల్, అక్కడ బృందావనం షూటింగ్ అవుతుంది.
ఓకే.
ఫస్ట్ కాలేజ్ స్టూడెంట్స్ మేమందరం కలిసి లైన్లో నుంచున్నాం. ఆ అసిస్టెంట్ కూడా ఏమనలేరండి, వాళ్ళకు కూడా చాలా ఓపిక ఉంది. వాళ్ళ అసిస్టెంట్స్ కూడా చాలా thanks. ఎందుకంటే వాళ్ళు తిడతారేమో ఏదైనా అంటారేమో అని అనుకున్నా కానీ ఏమి అనలే.
ఓకే.
వాళ్ళతో పాటు కార్లో షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు అందరితో పాటు. నాకు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ వెళ్ళారు అలా అలా క్యూలో నుంచున్నా. తర్వాత మియాపూర్, మళ్ళీ మియాపూర్ రమ్మన్నారు వాళ్ళే వాళ్ళే వాళ్ళోళ్ళే అంటే వాళ్ళ దగ్గర ఉన్నోళ్లే మియాపూర్ వస్తే కలుస్తారంటే మియాపూర్ వెళ్ళా.
ఓకే.
మియాపూర్ వెళ్ళి ఇట్లా ఆయన ఎవరితోనే మాట్లాడుతుంటే వెళ్ళి కలిసా. కలిసి ఇట్లా నన్ను చేపట్టుకున్నారు ఎన్టీఆర్ సార్. పట్టుకొని ఏం కావాలండి, ఏం కావాలమ్మా అంటే, సార్ సార్ నాకు మీరు కూడా పాటలు పాడతారు కదా సార్, ఒక ఫైవ్ సాంగ్స్ పాడారు కదా, నాకు నాకు కూడా ఒక సింగర్ను కల్పించండి అంటే, ఎవరు అంటే సునీత గారు అని చెప్పా. దిల్ రాజు సార్ వస్తారు ఆయనతో మాట్లాడిన అంటే ఆయనను పిలిచారు. సార్ ఈ అబ్బాయి ఒక సింగర్ని కలవాలన్నారు అంటే ఇంకా దిల్ రాజు సారు వాళ్ళిద్దరు కల్పిస్తామని చెప్పి ఆ తర్వాత ఒక ఐదారు రోజుల తర్వాత ఆ నెంబర్కు ఫోన్ చేసి ఆయన సెల్ తోటే మాట్లాడించారు.
ఓకే.
ఆవిడతో మాట్లాడించిన తర్వాత ఆ నెంబర్ నాకు ఇచ్చారు, అంటే ఆవిడ నెంబరే నాకు ఇచ్చారు. నేను డిసెంబర్ పది ఓకే రెండు వేల పది డిసెంబర్ ఎనిమిదిన కలిశానండి సునీత గారిని. నాకు ఇంకా గుర్తుంది అదే కలవడం.
ఓకే. ఏం మాట్లాడారు?
ఆవిడ ఏంటంటే బాగా ప్రాక్టీస్ చేయి, బాగా పాడు అని చెప్పారు. ఇంకేమైనా ఏదైనా అవకాశాలు వస్తే ఇప్పిస్తామని చెప్పారు.
ఓకే.
ఇక తర్వాత ఇంక మళ్ళీ ఇంక కలవలేదు ఇప్పటి వరకు.
ఓకే. మళ్ళీ కాల్ ఏం చేయలేరా మీరు ఎప్పుడైనా ఛాన్స్ కోసం?
లేదండి, లేదు లేదు లేదులేండి, లేదు.
ఓకే.
అంటే చేశాను కానీ ఆవిడ లిఫ్ట్ అంటే బిజీ ఉన్నారేమో అందుకే లిఫ్ట్ చేయలే.
ఓకే.
అట్లా అని కలిశాను.
హ్మ్.
సింగర్ అవ్వాలి అని చెప్పేసి వీళ్ళని కలిసి ప్రతి షూటింగ్కి వెళ్ళానండి.
హ్మ్.
షూటింగ్లో వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళు ఏం తింటే అది పెట్టారు.
హ్మ్.
నాకు అన్నం పెట్టిన సినిమా నా ఇప్పుడు మర్చిపోను, ఇప్పటివరకు నేను గుర్తు పెట్టుకుంటా.
హ్మ్.
నాకు అన్నం పెట్టింది సినీ ఇండస్ట్రీ. నేను వాళ్ళు ఏం తింటే అది. శంషాబాద్ టెంపుల్లో అంటే రామాలయం టెంపుల్లో ప్రతి షూటింగ్ అయింది.
హ్మ్. ఓకే.
ఇవ బృందావనమే కాకుండా ఫస్ట్ ఫస్ట్ యజ్ఞం, యజ్ఞం తర్వాత శ్రీ ఆంజనేయం. శ్రీ ఆంజనేయంలో నేను నేను ఆయనను కలుసుకోకముందే నన్నే అర్జున్ సార్ కలిశారు.
ఓకే.
అర్జున్ సార్ రెండు వేల నాలుగు ఆయనే మాట్లాడి, ఏమ్మా మీ అబ్బాయా ఇతను అంటే అవును సరే అని అమ్మ చెప్పింది.
హ్మ్. హ్మ్.
మా మదర్ చెప్పగానే ఈ అబ్బాయికి నోరు లేదా అంటే, సార్ మీ పేరేంటి అని అడిగా.
హ్మ్.
నా పేరు అర్జున్ అని చెప్పారు.
ఓకే.
ఆయన చూశారు, ఇదే కిరసనాయిల డబ్బా ఆ రూపాయి బిళ్ళ.
హ్మ్. హ్మ్.
ఆయన పక్కనే కృష్ణవంశీ సార్, ఇటు పక్కన నేను నా పక్కనే ఆయన కూర్చున్నారు, ఆ డబ్బా వాయిస్తుంటే.
హ్మ్. హ్మ్.
కృష్ణవంశీ సార్కి పరిచయం చేశారు.
ఓకే.
ఇతను ఒక సింగర్ అవ్వాలనుకుంటున్నాడు, ఇతనికి మనం ఆఫరు ఏదన్నా మంచి ఆపర్చునిటీ ఇప్పిద్దాం సార్ అని వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. కానీ మరుసటి రోజు మళ్ళీ ఆయన రాలా.
ఓకే.
ఆయన రాలే. మళ్ళా రెండు రోజులు వెతికాను కానీ ఆయన రాలా.
ఓకే.
ఏం అడిగానంటే, సార్ నేను ఎస్పి బాలు గారిని కలవాలని అడిగా.
హ్మ్.
ఎస్పి బాలు గారు మెడ్రాస్లో ఉంటారు, నీకు అడ్రస్ ఇస్తా, అడ్రస్ ఇవ్వడమే కాదు నేనే తీసుకెళ్ళి కల్పిస్తా అని చెప్పారు ఆయన.
హ్మ్. ఓకే.
కల్పించి నీకు వేరే మంచి సింగింగ్లో నేను మేము ఛాన్స్ ఇప్పిస్తామని చెప్పారు ఆయన.
హ్మ్.
అని చెప్పిన ఆయన రెండో రోజు కలవాల నాకు, అంటే ఆయన రాలా.
ఓకే. హ్మ్.
మీకు ఇంకో విషయం తెలుసా, ఆ సినిమాకు ఆయనే డబ్బింగ్, ఎస్పి బాలు గారి డబ్బింగ్, శ్రీ ఆంజనేయం షూటింగ్కు ఆయనకు ఆయనకు డబ్బింగ్ ఆయన్నే.
హ్మ్. అవును. హ్మ్.
అయితే కల్పిస్తానని చెప్పారు. నేను మరుసటి రోజు రాలా, కానీ చాలా ఏడ్చా.
ఓకే.
నా నాకు ఐడియా రాలా, అంటే ఆయన ఫోన్ నెంబర్ తీసుకుందామని కానీ నాకు ఇలాంటి ఐడియాలు రాలా అప్పుడు.
ఓకే.
అట్లా
కలిసారా మరి ఫైనల్‌గా సార్‌ని? హ్మ్.
ఎస్పి బాలు గారిని రెండు వేల పద్నాలుగులో రామాచార్య సార్ కల్పించారు. నేను అంతకుముందు ఆయనకు చెప్పా, సార్ నేను ఎస్పి బాలు సార్ని కలవాలి సార్, ఒక్కసారి మీరు కల్పిస్తే అంటే నేను మన క్లాస్కి వస్తారు, వచ్చిన తర్వాత కల్పిస్తానని చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న మాట ప్రకారం సండే రోజు వచ్చారు ఆయన బాలు గారు.
హ్మ్.
వచ్చిన తర్వాత అందరి స్టూడెంట్స్ అందరూ స్టూడెంట్స్ వచ్చారు, రామాచార్య సార్ స్టూడెంట్స్.
హ్మ్.
ఇంకా తర్వాత నన్ను కూడా కల్పించాడు, వీడి పేరు raju, నా స్టూడెంట్ అని.
హ్మ్.
అంటే ఇట్లా చేయి పట్టుకున్నారు ఆయన.
హ్మ్.
చాలా సంతోషం నాయన, బాగా నేర్చుకో, బాగా ప్రాక్టీస్ చేయని చేయి పట్టుకొని ఇలా పట్టుకొని మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
హ్యాపీ.
ఏదైనా song పాడి వినిపించావా?
ఆయన ముందు నేను పాట పాడలేదండి, నాకు అంత అవకాశం లేదు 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 అంటే ఛాన్స్ పాడే ఛాన్స్ రాలేదు.
పాడలేదా? ఛాన్స్ రాలేదు. ఓకే. హ్మ్.
పాడాను. అంటే అంటే మాట్లాడాడు అంతే ఇంకా.
ఓకే.
అంతే, పాడే ఛాన్స్ రాలే.
ఓకే. ఇప్పుడు ఏమేమి నేర్చుకుంటున్నారు?
నేను ప్రస్తుతానికి వసంతలక్ష్మి మేడం దగ్గర Karnataka vocal and Buchayyachari sir దగ్గర నేర్చుకున్నానండి.
హ్మ్.
అలాగే తర్వాత రామాచారి సార్ దగ్గర light మ్యూజిక్ నేర్చుకుంటున్నా.
హ్మ్.
జయకుమార్ సార్ దగ్గర మృదంగం నేర్చుకుంటున్నా. ఈ రెండు రన్ అవుతున్నాయి.
హ్మ్.
ఇంకా వాళ్ళ వాళ్ళ దగ్గర అయిపోయింది, వీళ్ళ దగ్గర వీళ్ళిద్దరి దగ్గర నేర్చుకుంటున్నా.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే రామాచారి సార్ మృదంగం కూడా ఇప్పించారు.
ఓహ్!
అడిగితే అడిగితే ఇప్పించారు.
సూపర్. హ్మ్.
అది కూడా ఇంట్లోనే ఉంది, బాగా నేర్చుకుంటున్నా.
ఓకే. సో, ఇప్పుడు సాంగ్స్ పాడడం, మూవీస్ రిలీజ్ అవ్వడమే లేట్.
అవునండి, అన్నిటికీ రెడీ.
అన్నిటికీ రెడీగున్నారు.
వాళ్ళు ఇస్తే వాళ్ళు ఇస్తే నేను రెడీ.
<laughs> ఆ! ఓకే. టాలెంట్ ప్రూవ్ చేసుకుంటారు. ఓకే.
వాళ్ళు వాళ్ళు ఓకే రెడీ అంటే నేను చెప్తున్నాను కదా.
హ్మ్.
మామూలుగా ఏంటంటే బయట కూడా ఎవరైనా వచ్చి ఇట్లా ఏదన్నా పూజ కానీ ఏదన్నా అవుతుంటే రా అంటే వెళ్తానండి, ఎవరి మాట కాదనను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పాటలు వచ్చు కదా, పాటలు వచ్చిన వాళ్ళు కాదనకూడదు, తప్పు.
అవును. అవును.
ఇప్పుడు ఒక పని చేసే రైతు ఎవరి దగ్గరికి నా కూలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఎవరైనా, నేనైనా సరే, నేను నేనైనా ఇప్పుడు పాట పాటలు వచ్చు కాబట్టి మనం వెళ్ళాలి.
హ్మ్.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.